ఉగాది పండగ అనంతరం ఈ నాలుగు రాశుల వారికి అదృష్ట తలుపులు తెరుచుకోనున్నాయి. రెండు వేల యాభై వరకు ఈ రాశులపై శుభయోగాలు కొనసాగి వారి జీవితం పూర్తిగా మారిపోనుంది. ఈ ప్రత్యేక కాలంలో వీరు అపారమైన ఐశ్వర్యం, శ్రేయస్సు, విజయాలను పొందే అవకాశం ఉంది. మీ రాశి ఈ అదృష్ట రాశుల్లో ఉందేమో వెంటనే తెలుసుకోండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. విశ్వావసు నామ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న ఈ ఉగాదికి ప్రత్యేకత మరింత పెరిగింది. రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల యాభై వరకు నాలుగు రాసుల వారికి అపారమైన అదృష్టం లభించబోతుంది. ఈ కాలంలో వీరు కోటీశ్వరులుగా ఎదిగే అవకాశం ఉంది. శనిదేవుని ఆశీర్వాదంతో ఈ రాసుల జీవితంలో శుభయోగాలు చేరి సంపద, అభివృద్ధి, పేరు ప్రతిష్టలను అందించనున్నాయి. అదృష్టం ఆకాశాన్ని తాకబోతుంది. మీ రాశి ఈ అదృష్టవంతుల జాబితాలో ఉందేమో తెలుసుకోవడానికి వెంటనే ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ నాలుగు రాసుల్లో మొదటిది కన్యారాశి. కన్యారాశి వారికి అన్ని రకాలుగా శుభ ఫలితాలు దక్కనున్నాయి. ఉద్యోగస్తులకు కార్యాలయంలో సానుకూల వాతావరణం నెలకొని పై అధికారులు మెప్పు పొందే అవకాశం ఉంది. మీ నైపుణ్యాన్ని గుర్తించి ప్రమోషన్లు, జీతవృద్ధి రావచ్చు. ఈ కాలంలో కన్యారాశి వారు ఏ పని చేసినా మూడు పువ్వులు ఆరు కాయలుగా విజయవంతం అవుతుంది. వ్యాపార వృద్ధి, ఆర్థిక స్థిరత్వం, కుటుంబ ఆనందం అన్నీ సిద్ధమవుతున్నాయి. సంతానం కోరుకునే వారికి కూడా శుభవార్త లభించే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల యాభై వరకు కన్యారాశి వారికి ఇది అత్యంత యోగాదాయకమైన సమయం అని చెప్పొచ్చు. ఇక రెండో రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి రానున్న యాభై ఏళ్ళు అదృష్టాన్ని కురిపించబోతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల యాభై వరకు శని భగవానుడి ఆశీస్సులు వీరిపై ఉంటాయి. ఉద్యోగాల్లో చిన్న చిన్న సమస్యలు వచ్చినా అవి సులభంగా పరిష్కారం అవుతాయి. ఈ కాలం మీకు పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు సాగవచ్చు. వ్యాపారాల్లో భారీగా లాభాలు అందుకునే అవకాశం ఉంది. ఉన్నత విద్యల్లో ప్రగతి సాధించాలని భావిస్తున్న వారు, ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూసేవారు తమ లక్ష్యాలను సునాయాసంగా చేరుకోగలరు. మీ ప్రయత్నాలు ఖచ్చితంగా విజయవంతం అవుతాయి. అందువల్ల ధైర్యంగా ముందుకు సాగండి. ఇక మూడవ రాశి తులారాశి. తులారాశి వారికి రాబోయే యాభై ఏళ్ళు అదృష్టాన్ని అందించబోతున్నాయి. మీరు ఏ పని చేసినా ముందుగా ఆలోచించి జాగ్రత్తగా చేపడితే విజయాన్ని సాధించడం ఖాయం. ఈ అవకాశాలను వృధా చేసుకోకుండా సరైన దిశగా ప్రయాణించండి. శనిదేవుని అనుగ్రహంతో ధనలాభాలు పొందే అవకాశం ఉంది. కొంతమందికి కోటీశ్వర యోగం కలిగే అవకాశం కూడా ఉంది. ఆరోగ్యం మెరుగ్గా ఉండి శారీరకంగా మరియు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. ఆర్థికంగా స్థిరపడతారు. వృద్ధిని సాధిస్తారు. ఈ శుభకాలాన్ని పూర్తిగా ఉపయోగించుకోండి. ఇక నాలుగవ రాశి కుంభరాశి. కుంభరాశి వారికి రానున్న యాభై ఏళ్ళు అనుకూలంగా ఉండబోతున్నాయి. ఆలస్యమైన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. మీరు అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి మీకే అందే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు పై అధికారుల మెప్పు లభించి జీతాల్లో పెరుగుదల చూడొచ్చు. ఇంట్లో సుఖ సంతోషాల వాతావరణం నెలకొంటుంది. దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. వ్యాపారస్తులకు పెట్టుబడులు కలిసి వస్తాయి. ఆర్థిక స్థిరత మరియు ఇంకా ఆర్థిక పరిస్థితి ఇంకా మెరుగవుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరిగి సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. ఈ శుభకాలాన్ని పూర్తిగా ఉపయోగించుకుని విజయపథంలో ముందుకు సాగండి.